రైతులను మోసం చేస్తున్న సీఎం, రైతులను మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి, రైతులను మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం రుణమాఫీ వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
దరఖాస్తు చేసుకుంది. ప్రభుత్వం ఏదైతే రాగానే పెన్షన్ ఇస్తామంటే ఆమె పెన్షన్ కి దరఖాస్తు చేస్తే ఆమె కూడా పెన్షన్ రాలేదు. అంటే ఈ ప్రభుత్వం చెప్పిన అన్ని ఉట్టి మాటలే తప్ప నిజంగా కూడా ప్రజలకు వారికి ఇచ్చినటువంటి హామీలు ఆరు గ్యారంటీలు కానీ లేదంటే పదమూడు హామీలు కానీ మొత్తంగా వాళ్ళు మీటింగ్లు పెట్టుకొని మహాసభలు పెట్టుకొని ఏదైతే చెప్పిండ్రో నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చాలన్నటువంటి ఆలోచన ఏ కోశాన కూడా లేదని స్పష్టంగా అర్థమవుతుంది. మీది ప్రాసెస్ లో ఉంది. ఇంకా ఎన్ని రోజులు ప్రాసెస్? ఆగస్ట్ ఫిఫ్టీన్ మీరే కదా డెడ్ లైన్ పెట్టింది. మరి డెడ్ లైన్ అయిపోయినాక కూడా ఇంకా ఎందుకు వాళ్ళకి రుణమాఫీ చేస్తలేరు అని చెప్పేసి అడుగుతాను. పాపం రైతులందరూ కూడా వాళ్ళ పాస్బుక్లు పట్టుకొని బ్యాంకుల చుట్టూ తిరిగితే మరి బ్యాంకులనేమో మాకేం తెలియదు అంటున్నారు. అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్తే అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా మరి మాకు తెలుస్తలేదు ఎందుకు మాఫీ అయిందో అని చెప్పేసి తెలుస్తలేదు అని చెప్తున్నారు. అప్పుడేమో పాస్బుక్ రైతుకు ఒక్క కుటుంబానికి రెండు లక్షలు అన్నారు. ఈ రోజు ఏంటంటే మరి కేవలం ఒక రేషన్ కార్డుకు ఒక్కరికే రుణమాఫీ అంటున్నారు. ఇక్కడ కూర్చుంది మన సాలమ్మ, మన నవ్వుపేట మన మూసాపేట తాండా, ఆమె యాభై వేలు రుణం తీసుకుందంట. వస్తది కదా వస్తది కదా ఈ ప్రభుత్వం చెప్పింది కదా అని చూస్తే ఇప్పటి వరకు కూడా ఇంకా మరి రుణమాఫీ కాలేదంటున్నారు. అక్కడ మిట్టు అమ్మ కూర్చుంది, ఆమె ముగ్గురు కొడుకులు అప్పు తీసుకుంటే ఒక్క కొడుకు అప్పు వచ్చిందంటే అది మాఫీ అయిందంటే ఇంకా ఇద్దరికి మాలి కాలేదంటారు. రైతులకు క్షమాపణ కూడా ముఖ్యమంత్రి వారి క్యాబినెట్ మంత్రులందరూ కూడా రైతులందరికీ క్షమాపణ చెప్పాలా. మేము ఇచ్చినటువంటి మాట డిసెంబర్ తొమ్మిది తారీఖున మేము రెండు లక్షల ఏకకాలంలో రుణమాఫీ చేస్తామన్నాం, చేయలేకపోయినాం, కాబట్టి మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి రైతులకు క్షమాపణ చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది అని చెప్పేసి కూడా తెలియజేస్తాను. వారు చెప్పిన మాటల్లోనే మేము అధికారంలోకి వస్తే నలభై ఐదు లక్షల మందికి నలభై వేల కోట్ల రూపాయల అధికారం మన రుణమాఫీ చేస్తామన్నారు. మరి అదే విధంగా మొదటిసారి బ్యాంకర్స్ మీటింగ్ పెట్టుకున్నప్పుడు లెక్కలని చూస్తే మరి దాదాపు నలభై వేల కోట్ల రూపాయలు అవసరం అని చెప్పింది, నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు. తర్వాత క్యాబినెట్ అప్రూవల్ ముప్పై వేల ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలకు చేయడం జరిగింది. తీరా లాస్ట్కి వస్తే ఏమన్నారు, బడ్జెట్ లో కేవలం ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలే పెట్టడం జరిగింది. అంటే ఎంతసేపు ఈ ప్రభుత్వం ఏంటంటే రైతులకు సహాయం చేసేదానికన్నా రైతుల్ని ఏ విధంగా కోత పోయాలి, రైతుల జాబితాని ఏ విధంగా తక్కువ చేయాలా, దానికి తగ్గట్టుగా మా నిధులు ఏ విధంగా తక్కువ చేసుకోవాలన్న ఆలోచనతోనే ప్రయత్నం చేస్తున్నారే తప్ప నిజంగా చిత్తశుద్ధితో రైతులకు రుణమాఫీ చేయాలన్నటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి ఏ కోశాన లేదు అని చెప్పేసి మొన్న ఆగస్టు పదిహేను తారీఖున రైతులందరూ కూడా అర్థమైంది, రాష్ట్ర ప్రజలకందరూ కూడా అర్థమైందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.